బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సోమరుల గురించి దేవుడు ఇంకొక మాట కూడా అంటాడు. ఏమనంటే, వీరు ఎలాగుంటారని దేవుడు అంటూ ఉంటాడంటే, పండ్లకు పులుసు వలె ఉంటారంట వీరు. పండ్లకు పులుసు ఎంత ఇబ్బందో కంటికి పొగ వలె ఉంటారంట. కంటికి పొగ వస్తే ఎంత ఇబ్బంది పడతామో, పండ్లకు పులుసు ఎంత ఇబ్బందిగా ఉంటుందో, ఈ సోమరులను పనికి పెట్టుకున్నటువంటి యజమానికి కూడా వీరు అలాగుంటారంట. వీరికి ఏమీ పని ఉండకూడదు, కష్టం ఉండకూడదు, తినడం నిద్రపోవడం ఉండాలి, ఎవరో పని చెప్పకూడదు, ఏం చేయకుండా ఉండాలి అనుకుంటూ ఉంటారు. కష్టం విలువ తెలియదు, అమౌంట్ విలువ తెలియదు, పని విలువ తెలియదు, పరిచర్య విలువ తెలియదు, ఆశీర్వాదం యొక్క విలువ తెలియదు, టైం విలువ తెలియదు వీరికి. అందుకని టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. అయితే చీమలు అలా చేయవంట ప్రియులు. ఎండాకాలం అంతా అవి కష్టపడి కూర్చుకుంటూ ఉంటాయంట ఆహారం. వర్షాకాలం రాగానే లోపలే వాళ్ళ ఇల్లు మూసేసుకొని లోపలే ఉంటాయి. ఎందుకు చెప్పండి? వర్షం వస్తే ఏమవుతుంది? చీమలన్నీ ఏం చేస్తాయి? చనిపోతాయి. అందుకని వర్షం రాగానే అవి లోపలే ఉండిపోతాయి. వర్షం వలన ఆటంకం కలగకుండా వర్షం రానప్పుడే ఇవి ఆహారాన్ని కూర్చుకుంటాయంట. తర్వాత ఎవరో ఒకరు కూర్చుకుంటారులే, నేను లోపలే ఉందాం అనుకోవంటవి. అన్నీ కష్టపడతాయి. తినేటప్పుడు కూడా అన్నీ కలిసి తింటాయంట. తినేటప్పుడు కూడా ఏం చేస్తాయి? ఒక్క పురుగు ఏదైనా దానికి దొరికిందంటే 100 చీమలు వచ్చి కూడుకొని అన్నీ కలిసి భోజనం చేస్తాయి. ఒకవేళ ఉండి ఉంటే శుభదినాన దేవుడు మనతో మాట్లాడినటువంటి మాట ప్రకారం ఇక మీదట దయగల వారమై జీవించుదుము గాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుడు మన మీద దయ చూపించినట్లు మనము కూడా అనేకుల మీద దయ చూపించే వారముగా ఉందుముగాక.